కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu బై RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలుపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ వెర్రిబాగుల వాడు. సాధారణంగా భార్యాభర్తల తెలివితేటల్లో తేడాలు ఉంటాయి. ఒక్కొక్కసారి భార్యాభర్తలలో ఒకరు తెలివి తక్కువ వారైతే మరొకరు బాగా తెలివిగా ఉండి రెండో వారికి ఆలంబనగా ఉంటారు. ఆ విధంగా వాళ్ళ జీవితం గడుస్తుంది. ప్రస్తుతం చెప్పబోయే కథ ఈ నేపథ్యంలో ఉంటుంది. కథ పేరు వెర్రిబాగులవాడు. కథను వ్రాసిన వారు శ్రీ కె నరసింహారావు గారు. ఇక కథలోకి వెళ్దామా? ఒక గ్రామంలో ఒక విధవరాలికి ఒక్కడే కొడుకు ఉండేవాడు. కానీ వాడు వెర్రిబాగులవాడు. వాడికి 1, 2 కూడా సరిగ్గా రావు. దుకాణానికి వెళ్ళి 1 రూపాయి మార్చితే దుకాణదారు ఇచ్చిన చిల్లర డబ్బులు సరిగా ఉన్నాయో లేవో కూడా వాడు కనుక్కోలేకపోయేవాడు. ఈ సంగతి బాగా గుర్తించిన దుకాణాల వాళ్ళు వాడిని తరచూ మోసగిస్తూ ఉండేవారు. తన కొడుకు వెర్రిబాగులవాడు అన్న కారణం చేత వాడి తల్లి వాడిని కంటికి రెప్పలా కాపాడుతూ మూడు పూటలా శ్రద్ధగా తిండి పెడుతూ ఎంతో ప్రేమగా ఉండేది. కానీ వాడే తన తెలివి తక్కువతనాన్ని తలచుకుని దిగులు పడేవాడు. నాకు ఇంకా కొంచెం మెదడు ఉంటే బాగుండేదే అమ్మా, మెదడు లేనందువల్ల నేను నీకు కొంచెమైనా పనికి రాకుండా ఉన్నాను, మన ఇద్దరి భారము నువ్వే మోస్తున్నావు కదా అని బాధపడేవాడు కొడుకు. అందరూ తెలివిగల వాళ్లే ఉంటారా నాయనా? నీకు దేవుడు తెలివితేటలు ఇవ్వకపోతేనేమి, మంచితనం ఇచ్చాడు, ఇద్దరికి సరిపడే కండపుష్టి ఇచ్చాడు, నువ్వు చేయగల శ్రమ ఇంకెవరు చేయగలరు అని తల్లివాణ్ణి సముదాయించేది. కానీ ఈ విధమైన మాటలు వాటికి నచ్చక, నేను తెలివిగలవాణ్ణి అయ్యేది ఎలాగమ్మా అని పదే పదే తల్లిని వేధించేవాడు. వాడి బాధపడలేక తల్లి మిట్ట మీద ఉండే మంత్రాల మరిడమ్మను అడిగి కొంచెం తెలివితేటలు తెచ్చుకో అని సలహా ఇచ్చింది. ఆ మాట నమ్మి మంత్రాల మరిడమ్మ దగ్గరికి వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మరిడమ్మ పొయ్యి దగ్గర కూర్చుని వంట చేసుకుంటున్నది. మరిడమ్మత్త, మరిడమ్మత్త, నాకు కాస్త తెలివితేటలు ఇప్పిస్తావా? బొత్తిగా మందమతిని అయిపోయి మా అమ్మకు సహాయం చేయలేకుండా ఉన్నాను. మతిలేని వాళ్లకు నువ్వు తెలివితేటలు ఇవ్వగలవని మా అమ్మ చెప్పి పంపింది అన్నాడు వెర్రిబాగులవాడు ఎంతో దీనంగా. మరిడమ్మ వాడికేసి ఎగా దిగా చూసి, అన్నిటికన్నా నీకు ఎక్కువ ఇష్టమైనది పట్టుకురా, ఆ తర్వాత నీ తెలివితేటల సంగతి చూస్తాను అన్నది. వెర్రిబాగులవాడు ఇంటికి వెళ్ళి తల్లితో మరిడమ్మ అన్న మాట చెప్పి, అన్నిటికన్నా నాకు ఎక్కువ ఇష్టమైనది ఏమిటమ్మా అని అడిగాడు. కోడి మాంసంరా నాయన, రేపొక కోడిని పట్టుకు వెళ్ళి మరిడమ్మ దగ్గర తెలివితేటలు తెచ్చుకో అన్నది తల్లి.
మర్నాడు వాడు ఒక కోడిని తీసుకుని మరిడమ్మ వద్దకు వెళ్ళి, నాకు అన్నిటికన్నా ఇష్టమైనది తెచ్చానత్తా అన్నాడు. ఆ మాట నిజమో కాదో తేల్చుకోవాలి. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. కాళ్ళు లేకుండా పరిగెత్తేది ఏది అని మంత్రాల మరిడమ్మ వెర్రిబాగుల వాణ్ణి అడిగింది. వాడు చాలాసేపు ఆలోచించి బుర్ర గోక్కుని తనకు తెలియదన్నాడు. అయితే నువ్వు నీకు ఎక్కువ ఇష్టమైనది తేలేదు, ఇంకోసారి రా, నీకు అన్నిటికన్నా ఇష్టమైనది వెంట తీసుకుని రా అని మరిడమ్మ వాణ్ణి పంపేసింది. వాడు ఇంటికి తిరిగి వచ్చేసరికల్లా తల్లి మంచాన పడి ఉన్నది. చాలామంది చేరి చికిత్స చేస్తున్నారు. ఏమిటని అడిగితే ఆమె ఉన్నట్టుండి పక్షవాతంతో పడిపోయిందని చెప్పారు. చికిత్సలేమీ పనిచేయలేదు. ఆమె కొడుకును దగ్గరకు పిలిచి, ఇక నేను బతకను నాయనా, మరిడమ్మ నీకు తెలివితేటలు ఇచ్చింది కదా, ఇక నేను లేకపోయినా నీ మానాన నువ్వు బతుకుతావులే, నేను ఇక నిశ్చింతగా ప్రాణాలు వదులుతాను అని కన్ను మూసేసింది. ఆ రాత్రంతా వాడు తన తల్లి కోసం కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తూ, మా అమ్మ లేకుండా ఎట్లా బతకడం, ఇక నన్ను ఎవరు కనుక్కుంటారు, నా అవసరాలు అన్నీ ఎవరు తీరుస్తారు అనుకున్నాడు. ఈ విధంగా అనుకోవటంలో వాడికి ఒక సంగతి తెలిసి వచ్చింది. తనకు ప్రపంచంలో కెల్లా ఇష్టమైనది తప్ప తల్లి తప్ప మరేది ముమ్మాటికి లేదు. అందుచేత వాడు తన తల్లి కళేబరాన్ని ఒక గోతంలో వేసుకుని మరిడమ్మ దగ్గరికి వెళ్ళి, అన్నిటికన్నా ఇష్టమైన దాన్ని తెచ్చాను, నాకు తెలివితేటలు ఇయ్యి మరిడమ్మత్త అని అడిగాడు. ఆ మాట నిజమో కాదో తేల్చుకోవాలి. ఈ ప్రశ్నకు జవాబు చెప్పు. బంగారం కాకుండానే బంగారం కన్నా కాంతిగా మెరిసేది ఏది అని మరిడమ్మ వెర్రిబాగుల వాడిని అడిగింది. వెర్రిబాగుల వాడు చాలా ఆలోచించి తనకు తెలియదన్నాడు. అయితే వెళ్ళిపోయి మరొకసారి రమ్మని, వచ్చేటప్పుడు వాడికి ఎక్కువగా ఇష్టమైన దానిని ఒకదాన్ని తెమ్మని మరిడమ్మ అన్నది. వెర్రిబాగుల వాడు తల్లి ఉన్న సంచిని భుజాన వేసుకొని ఇంటి దారి పట్టాడు. అయితే వాడు మధ్యదారిలోనే ఒకచోట చతికిలబడి తన దుస్థితి తలుచుకుని భోరున ఏడవసాగాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని ఎవరో ప్రశ్నించటం విని తల ఎత్తి చూసేసరికి రాధ అనే పిల్ల కనిపించింది. వాడు ఆమెతో తల్లి చచ్చిపోయి తను అసహాయ స్థితిలో ఉండటము, తనకు తెలివితేటలిచ్చే మంత్రాల మరిడమ్మ అడిగిన ప్రశ్నలకు తాను సమాధానాలు ఇవ్వలేకపోవటము చెప్పాడు. ఆ ప్రశ్నలు విని రాధ నవ్వి, కాళ్ళు లేకుండా పరిగెత్తేది నది, బంగారం కన్నా బాగా మెరిసేది సూర్యుడు, అది కూడా తెలీదా? నీ వంటి వాణ్ణి ఎవరో ఒకరు కనిపెట్టి ఉండవలసినది, నేనే కనిపెట్టి ఉంటాను. తెలివితేటలు లేని వాళ్ళు భార్యలను బాగా చూస్తారని చెబుతారు.
నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నీకు అభ్యంతరం లేకపోతే నాకు ఇష్టమే అన్నాడు వెర్రిబాగులవాడు. వాళ్ళిద్దరూ పెళ్ళాడారు. రాధ వాణ్ణి తల్లి కన్నా బాగా కనిపెట్టి ఉంటున్నది. వాడు కూడా రాధ చెప్పిన పనులు ఎంత బరువైనవైనా చేసేసేవాడు. ఇద్దరికి జంట బాగా కుదిరింది. ఒకనాడు అకస్మాత్తుగా వెర్రిబాగులవాడు తెలుసుకున్నాడు, తనకు ప్రపంచంలో భార్య కన్నా ఇష్టమైనది ఏదీ లేదు. అందుచేత వాడు రాధను వెంటబెట్టుకుని మరిడమ్మ వద్దకు వెళ్ళి, అత్త, ఈసారి నిజంగా నాకు ఇష్టమైన దాన్ని తెచ్చాను, నాకు తెలివితేటలు ఇయ్యి అన్నాడు. అలాగా, అయితే చెప్పు, కాళ్ళు లేకుండా పుట్టి మొదట రెండు కాళ్ళు సంపాదించి చివరకు నాలుగు కాళ్ళు తెచ్చుకునేది ఏది అని మరిడమ్మ అడిగింది. వెర్రిబాగుల వాడు బుర్రగొక్కోవటం చూసి రాధ వాడి చెవిలో కప్ప అని రహస్యంగా చెప్పింది. కప్ప అన్నాడు వెర్రిబాగులవాడు. పర్వాలేదు, నీది మట్టి బుర్ర అయినా నీ భార్య ఇది తెలివైన బుర్రే, మీరిద్దరూ దాన్ని పంచుకుని సుఖంగా ఉండండి అని మంత్రాల మరిడమ్మ వాళ్ళిద్దరినీ దీవించి పంపేసింది. వాళ్ళిద్దరూ చాలా కాలం సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. రెండవ కథ Nizamaina Chaduvu. ఒక్కొక్కసారి చదువు చెప్పే ఉపాధ్యాయులే విద్యార్థుల వద్ద నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటారు. దీనికి మంచి ఉదాహరణ ప్రస్తుతం చెప్పబోయే కథ Nizamaina Chaduvu. ఒక గురువు వద్ద అనేక మంది విద్యార్థులు చదువుకుంటూ ఉండేవారు. వారిలో ఒక రాజకుమారుడు కూడా ఉండేవాడు. ఒకనాడు గురువు గారు పిల్లలను నిన్నటి పాఠం అందరికీ వచ్చిందా అని అడిగాడు. అందరూ వచ్చింది అన్నారు. రాజకుమారుడు ఏమీ మాట్లాడకపోవటం చూసి గురువు నీకు అన్నాడు. నాకు మొదటి వాక్యం బాగా వచ్చింది, రెండో వాక్యం కూడా వచ్చింది అని ఆగిపోయాడు. తన శిష్యుడు సోమరితనానికి మండిపడి గురువు ఇదేనా నీ చదువు అంటూ బెత్తంతో రాజకుమారుని ఎడాపెడా కొట్టాడు. కానీ అంతలోనే గురువుకు తాను కొడుతున్నది మామూలు కుర్రవాణ్ణి కాదని తెలిసి వచ్చింది. ఈ రాజకుమారుడు తలచుకుంటే తనను కొరత వేయించగలడు అనుకునేసరికి గురువుకు దడ పుట్టుకొచ్చింది. ఆ తర్వాత ఆయనకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే దెబ్బలు తిన్నప్పటికీ రాజకుమారుడిలో ఒక విచారం కానీ బాధ కానీ లేదు. అతని ముఖం చాలా ప్రశాంతంగా ఉన్నది. గురువుకు ఏం చేయాలో తోచగా, ఏమిటి నీకు వచ్చిన రెండు వాక్యాలు అని రాజకుమారుణ్ణి అడిగాడు. క్రోధాన్ని నిగ్రహించాలి, ఎన్నడూ అబద్ధమాడరాదు అని రాజకుమారుడు చెప్పాడు. ఈ మాటలు వినగానే గురువుకు కనువిప్పయింది. తాను గురువు అయినప్పటికీ ఆ కుర్రవాడు నిజమైన చదువేదో తెలుసుకున్నాడు, కానీ తాను తెలుసుకోలేదు. నిజమైన చదువు అంటే పాఠాలు కంఠస్థం చేయటం కాదు, వాటిని ఆచరణలో పెట్టటం. ఇది తెలుసుకున్నాడు ఆ ఉపాధ్యాయుడు. కథ సమాప్తం.